ఈ నెల 9న ఓంకార్ స్వరూప్ శ్రీ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ హిందీ ఆడియో ఆల్బమ్ను నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఆవిష్కరిస్తారని మనుజ్యోతి ఆశ్రమ అధ్యక్షులు డి ఉపాజ్ నవరాజ్ తెలిపారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వేద శాస్త్రముల సారాంశమును పాటల రూపంలో రూపొందించామన్నారు. దీన్ని వివిధ రాష్ట్రాల్లోని విడుదల కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. దీనిలో భాగంగా 9 మార్చి సాయంత్రం 5 గంటలకు సేవాలాల్ బంజారా భవన్ నందు గల జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేయర్ గద్వాల విజయలక్ష్మి, సుప్రసిద్ధ గాయకులు పద్మశ్రీ అనూప్ జలోటా, ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ అహల్య మిశ్రా, సుప్రసిద్ధ గజల్ గాయకులు డాక్టర్ గజల్ శ్రీనివాస్, ఆధ్యాత్మికవేత్తలు, కవులు, గాయకులు పాల్గొంటారని తెలిపారు. వీరితో పాటుగా telangana, ఆంధ్ర, తమిళనాడు తదితర ప్రాంతాల నుండి శ్రీమన్నారాయణ, శ్రీ లహరికృష్ణలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొననున్నట్లుగా వివరించారు. శ్రీమన్నారాయణ, శ్రీ లహరికృష్ణ తమిళనాడులోని రాష్ట్రంలోని తిరునెల్వేలిలో జిల్లాలోని మనుజ్యోతి ఆశ్రమంను స్థాపించి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించారన్నారు. ఒకే దేవుడు ఒకే దేశం అనే సిద్ధాంతాన్ని మనుజ్యోతి ఆశ్రమం అనుసరిస్తున్నారని, భగవంతుడు ఒక్కడే, మనమందరం ఆయన సృష్టి అని ప్రబోధిస్తుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా జాతీయ సమగ్రతతోటి జాతి, కుల, మత విభేదాలు లేకుండా మానవులంతా కూడా సామరస్యంగా జీవించాలని మనుజ్యోతి ఆశ్రమం అనేక ప్రాంతములలో దేశీయ సమైక్యత సర్వమత సమావేశములను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి జాతి, కుల, మత, వర్ణ, వర్గ, ప్రాంతీయ, భాషా భేదములు లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని వారు కోరారు.
హైదరాబాద్ బంజారా భవన్ సేవాలాల్ నందు 9వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వేదాల్లో, ఇతిహాసాల్లో, పురాణాల్లో, అనేక గ్రంథాల్లో ఉన్నటువంటి భగవంతుని యొక్క జ్ఞానాన్ని సారాంశముగా ఒక పాటలుగా రూపొందించి ఈ యొక్క జ్ఞానాన్ని ప్రజలకు ఉచితంగా అందించేటువంటి ఆలోచనతో ఈ యొక్క మనుజ్యోతి ఆశ్రమం అనేది ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇది ఇంతటితో కాకుండా అనేకమైన రాష్ట్రాల్లో, భాషల్లోనూ, ఇతర కార్యక్రమాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము రూపొందించాలనే ఆలోచనతో ప్రజల యొక్క జ్ఞానాన్ని ఉచితంగా అందించేటువంటి సరైలో దీన్ని మేము రూపొందించడం జరిగింది. ఇందులో ప్రముఖంగా అనూప్ జలోటా గారు, తర్వాత శంకర్ మహాదేవన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ హిందీ, దాని తర్వాత అనేకమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి సింగర్సు ఇందులో పాల్గొని ఈ యొక్క శ్రీమన్నారాయణ శ్రీ లహరికృష్ణ గారి ఆయన యొక్క సేవలను, తర్వాత ఆయన ఇచ్చినటువంటి సందేశాలను, తర్వాత వేదాల్లో ఉన్నటువంటి మర్మమైనటువంటి జ్ఞానాన్ని కూడా క్రోడీకరించి ప్రజలకు అర్థమయ్యే సరళమైన భాషలో అందించే ఉద్దేశంతో ఇది హిందీ కార్యక్రమంలో రూపొందించి ప్రజలకు అందించే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మేము హైదరాబాద్ నందు చేయడం జరుగుతుంది. దీని తర్వాత విశాఖపట్నం, తర్వాత ఢిల్లీ, బాంబే తదితర ప్రాంతాల్లో కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహించాలనుకుంటున్నాం. ముఖ్యంగా ప్రజలు ఈ రోజుల్లో సమాధానం, శాంతి లేకుండా, అనేకమైనటువంటి సోదరభావం లేకుండా వాళ్ళు చేస్తున్నటువంటి జీవిత విధానంలో ఎక్కడో తప్పిపోతున్నారు. అది ఎక్కడ ల్యాప్సెస్ జరుగుతుంది, వాళ్ళు ఏ విధంగా రియలైజ్ అవ్వాలి? ఈ రోజుల్లో ప్రజలకు వేదాలు కానీ ఇతిహాసాలు కానీ జ్ఞానాన్ని అందించినప్పుడు వాళ్ళు సరైన విధంగా నడిచే విధంగా ఆదరించేటువంటి ఆదరణ ప్రజలకు కరువైపోయింది. అటువంటి ఉద్దేశంలో ఈ మనుజ్యోతి ఆశ్రమం ఏం చేస్తుందంటే ప్రజలకు జ్ఞానాన్ని అందించి ఒక మంచి సాంస్కృతికంగా భారతదేశం యొక్క సంస్కృతిని కాపాడే విధంగా మానవ జీవిత విధానంలో ఒకరినొకరు అర్థం చేసుకొని సోదరభావంతో మెదిలి అది కుటుంబంలో కానీ దేశంలో కానీ వ్యక్తిత్వంలో కానీ ప్రజలు అన్యోన్యంగా జీవించి కలిసిమెలిసి జీవించి ఒక మనశ్శాంతితో ప్రజలు జీవించాలన్న ఆలోచనతో ఈ యొక్క జ్ఞానాన్ని అందిస్తూనే వాళ్ళ లోపల ఉన్నటువంటి అజ్ఞానం ద్వారా రూపుమాపి శాంతిని, సమాధానాన్ని, తర్వాత ఆయా ఆరోగ్యాలను అందించే దిశగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మనుజ్యోతాశ్రమం వాళ్ళు రూపొందించడం జరిగింది. ముఖ్య అతిథులుగా అనూప్ జలోటా గారు, తర్వాత సాధనా సర్గం, తర్వాత ముఖ్యంగా శ్రీమతి మేయర్ గారు, గౌరవనీయులు మేయరు, తర్వాత అనేకమైనటువంటి ప్రముఖులు ఇందులో పాల్గొంటున్నారు. కాబట్టి ఇటు కార్యక్రమాన్ని ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇవ్వబడ్డది. ఎవరికి ఎటువంటి ఉచిత భోజనం కానీ తర్వాత వారి యొక్క ఎటువంటి నిర్ణయ నిబంధనలు ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఉచితంగానే మేము ఆహ్వానించడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని. వరకు భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పేరు రవీందర్, కరీంనగర్ వెల్ఫేర్ ఆఫీసర్.